మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ దూకుడు పెంచాడు. ప్రస్తుతం ఆయన నటిస్తున్న సంబరాల ఏటిగట్టు సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇది దసరా సందర్భంగా సెప్టెంబర్ 25న థియేటర్లకు రానుంది. దీని తరువాత తేజ్ చేసే సినిమా ఏదన్న దానిపై ఇప్పటి వరకు క్లారిటీ రాలేదు. అయితే సాయి ధరమ్ తేజ్ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇదేనంటూ తాజాగా ఓ వార్త బయటకొచ్చింది. ఓ తమిళ యువ దర్శకుడు చెప్పిన కథను సాయి ధరమ్ తేజ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. వినూత్నమైన ప్రేమ కథతో తెరకెక్కనున్న ఈ సినిమా స్క్రిప్ట్ కోసం ఆ డైరెక్టర్ 2 ఏళ్లుగా వర్క్ చేస్తున్నట్లు చెబుతున్నారు. ఈ కథకు తగినట్లుగానే మూవీకి ఇది మామూలు ప్రేమ కాదు అనే టైటిల్ అనుకుంటున్నట్లు వార్తలొస్తున్నాయి. ఈ మూవీని తెలుగులో ఓ ప్రముఖ నిర్మాణ సంస్థ నిర్మించేందుకు ప్రయత్నాలు చేస్తోందట. త్వరలోనే ఈ ప్రాజెక్టుపై అధికారిక ప్రకటన రానున్నట్లు ఇండస్ట్రీ టాక్. అన్ని అనుకున్నట్లుగా జరిగితే ఈ మూవీ త్వరలోనే సెట్స్ పైకి వెళ్లనుంది. యాక్సిడెంట్లో తీవ్రంగా గాయపడి చావు అంచుల వరకు వెళ్ళొచ్చిన సాయి ధరమ్ తేజ్ బ్రో, విరూపాక్ష సినిమాలతో కంబ్యాక్ గట్టిగానే ఇచ్చాడు. విరూపాక్ష మూవీ అయితే తేజ్ కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఆ తర్వాత కాస్త గ్యాప్ తీసుకున్న తేజ్ సంబరాల ఏటిగట్టు మూవీ చేస్తున్నాడు. రోహిత్ కేపీ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాని ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నిరంజన్ రెడ్డి, చైతన్య రెడ్డి నిర్మిస్తున్నారు. ఇందులో ఐశ్వర్య లక్ష్మి హీరోయిన్గా నటిస్తోంది. పాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతున్న ఈ మూవీలో జగపతి బాబు, శ్రీకాంత్, సాయి కుమార్ కీలక పాత్రలో నటిస్తున్నారు. నీ బండ బావమరిది బండ ప్రేమ తప్ప ఏమి ఇవ్వగలుగుతాడు, తెలుసుకో బావా నా బండ ప్రేమను అంటూ ఎక్స్ వేదికగా తన బావ చరణ్ బర్త్డే విషెస్ తెలిపాడు. ఇందుకు సంబంధించిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది.